ఓం శాంతి. ఈరోజు అవ్యక్త్ బాప్దాదా మురళి డేట్ 21 డిసెంబర్ 2025. Revise course date 5 March 2008. BapDada చెప్తున్నారు, సంగం యుగం యొక్క బ్యాంక్లో సైలెన్స్ శక్తిని మరియు శ్రేష్ఠ కర్మలను జమ చేసుకోండి. శివ మంత్రం ద్వారా నేను అనే భావనను పరివర్తన చేసుకోండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల స్నేహాన్ని చూస్తున్నారు. మీరందరూ కూడా స్నేహమనే విమానంలో ఇక్కడికి చేరుకున్నారు. ఈ స్నేహమనే విమానం చాలా సహజంగా స్నేహి వద్దకు చేరుస్తుంది. బాప్దాదా చూస్తున్నారు. ఈరోజు విశేషంగా లవ్లీన్ ఆత్మలందరూ పరమాత్మ ప్రేమ అనే ఉయ్యలలో ఊగుతున్నారు. బాప్దాదా కూడా నలువైపులా ఉన్న పిల్లల స్నేహంలో ఇమిడిపోయి ఉన్నారు. ఈ పరమాత్మ స్నేహము తండ్రి సమానం అశరీరిగా సహజంగా తయారు చేస్తుంది. వ్యక్తభావం నుండి అతీతంగా అవ్యక్త స్థితిలో అవ్యక్త స్వరూపంలో స్థితం చేస్తుంది. బాప్దాదా కూడా పిల్లలు ప్రతి ఒక్కరిని సమాన స్థితిలో చూసి హర్షిస్తున్నారు. ఈరోజు పిల్లలందరూ శివరాత్రి, శివ జయంతి అనగా తండ్రి మరియు తమ పుట్టినరోజును జరుపుకునేందుకు వచ్చారు. బాప్దాదా కూడా తమ తమ వతనం నుండి పిల్లలైన మీ అందరి పుట్టినరోజును జరుపుకునేందుకు వచ్చి చేరుకున్నారు. పూర్తి కల్పంలో తండ్రి లేక మీ యొక్క ఈ పుట్టినరోజు భిన్నమైనది మరియు అతి ప్రియమైనది. భక్తులు కూడా ఈ ఉత్సవాన్ని చాలా భావన మరియు ప్రేమతో జరుపుకుంటారు. మీరు ఈ దివ్య జన్మలో శ్రేష్ఠ అలౌకిక కర్మలు చేశారు మరియు ఇప్పుడు కూడా చేస్తున్నారు. వారు స్మృతి చిహ్న రూపంలో అల్పకాలానికి అల్ప సమయం కోసం జరుపుకుంటారు. కానీ భక్తులది కూడా అద్భుతమే. స్మృతి చిహ్నాన్ని జరుపుకునే వారిది మరియు స్మృతి చిహ్నాన్ని తయారు చేసేవారిది కూడా ఎంత అద్భుతమో చూడండి. వారు కాపీ చేయటంలో తెలివైన వారిగా అయితే ఉన్నారు. ఎందుకంటే మీ భక్తులే కదా. కనుక మీ శ్రేష్టత యొక్క ఫలితము ఆ స్మృతి చిహ్నాలను తయారు చేసేవారికి వరదాన రూపంలో లభించింది.
మీరు ఒక్క జన్మ కోసం ఒకేసారి సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని తీసుకుంటారు. వారు దానిని కాపీ చేసి ఒక్కరోజు కోసం పవిత్రత యొక్క వ్రతాన్ని కూడా ఉంచుకుంటారు. మీరు పూర్తి జన్మంతా పవిత్ర ఆహారం యొక్క వ్రతాన్ని పెట్టుకుంటారు. వారు ఒక్కరోజు కోసం పెట్టుకుంటారు. కనుక బాప్దాదా ఈరోజు అమృతవేళ నుండి చూశారు. మీ అందరి భక్తులు కూడా తక్కువైన వారేమీ కాదు. వారి విశేషత కూడా బాగుంది. మీరు పూర్తి జన్మ కోసం పక్కా వ్రతాన్ని ఉంచుకున్నారు. ఆహార పానీయాలు, మనసా సంకల్పాలు, మాటలు, కర్మలు, సంబంధ సంపర్కంలో కర్మలోకి వస్తూ మొత్తం జన్మంతా పవిత్రతా వ్రతాన్ని పక్కాగా తీసుకున్నారా? పక్కా వ్రతాన్ని తీసుకున్నారా లేక కొద్ది కొద్దిగా తీసుకున్నారా? పవిత్రత బ్రాహ్మణ జీవితానికి ఆధారము, పూజ్యులు కావటానికి ఆధారము, శ్రేష్టమైన ప్రాప్తికి ఆధారము. కనుక భాగ్యశాలి ఆత్మలు ఎవరైతే ఇక్కడికి చేరుకున్నారో వారు చెక్ చేసుకోండి. పవిత్రంగా తయారయ్యే ఈ జన్మోత్సవంలో 4 ప్రకారాల పవిత్రత కేవలం బ్రహ్మచార్యం యొక్క పవిత్రత కాదు, కానీ మనస్సు, మాట, కర్మ, సంబంధ సంపర్కంలో కూడా పవిత్రత ఉండాలి. ఈ వ్రతం పక్కాగా తీసుకున్నారా? తీసుకున్నారా? ఎవరైతే పక్కాగా తీసుకున్నారో కొద్ది కొద్దిగా, కచ్చాగా కాదు, అలాంటి వారు చేతులెత్తండి. పక్కానా? పక్కానా? ఎంత పక్కా? ఎవరైనా కదిలిస్తే కదిలిపోతారా? కదిలిపోతారా? కదలరా? అప్పుడప్పుడు మాయ వస్తుంది కదా, లేక రాదా? మాయకు వీడ్కోలు ఇచ్చేశారా? లేక అప్పుడప్పుడు మాయ రావటానికి అనుమతి ఇస్తున్నారా? చెక్ చేసుకోండి. మరి పక్కా వ్రతం తీసుకున్నారా? సదాకాలానికి వ్రతం తీసుకున్నారా? అప్పుడప్పుడు ఉండటం కోసం వ్రతం తీసుకున్నారా? ఒక్కసారి కొద్దిగా, ఒక్కసారి చాలా, ఒక్కసారి పక్కా, ఒక్కసారి కచ్చా, ఇలా అయితే లేరు కదా. ఎందుకంటే బాప్దాదాపై ప్రేమ విషయంలో అయితే అందరూ 100% కంటే ఎక్కువ ఉందని అంగీకరిస్తారు. ఒకవేళ తండ్రిపై ఎంత ప్రేమ ఉంది అని బాప్దాదా అడిగితే అందరూ చాలా ఉమంగ ఉత్సాహాలతో చేతులు ఎత్తుతారు. ప్రేమలో శాతం అనేది తక్కువ మందికే ఉంటుంది. చాలామందికి 100% ఉంది. ఎలాగైతే ప్రేమలో పాస్ అయ్యారో చాలామంది ప్రేమలో పాస్ అయ్యారని బాప్దాదా కూడా అంగీకరిస్తున్నారు.
కానీ పవిత్రతా వ్రతంలో 4 రూపాలలో అనగా మనస, వాచ, కర్మన సంబంధ సంపర్కాలలో సంపూర్ణ పవిత్రతా వ్రతాన్ని నిభాయించటంలో శాతం వచ్చేస్తుంది. ఇప్పుడు బాప్దాదా ఏం కోరుకుంటున్నారు? బాప్దాదా ఇదే కోరుకుంటున్నారు. సమానంగా అయ్యే ప్రతిజ్ఞ చేశారు కదా, కనుక పిల్లలు ప్రతి ఒక్కరి ముఖం ద్వారా తండ్రి యొక్క మూర్తి కనిపించాలి. మీ ప్రతి మాట తండ్రి సమానమైన మాటగా ఉండాలి. బాప్దాదా మాటలు వరదాన రూపంగా అయిపోతాయి. కనుక మా ముఖం ద్వారా తండ్రి మూర్తి కనిపిస్తోందా అని మీరందరూ చెక్ చేసుకోండి. తండ్రి మూర్తి ఎలా ఉంటుంది? సంపన్నము, అన్ని విషయాలలో సంపన్నము. ఇలా పిల్లలు ప్రతి ఒక్కరి నయనాలు, ప్రతి ఒక్కరి ముఖము తండ్రి సమానంగా ఉందా? సదా చిరునవ్వుతో ఉన్న ముఖముందా? లేక అప్పుడప్పుడు ఆలోచించేదిగా, అప్పుడప్పుడు వ్యర్థ సంకల్పాల నీడ కలిగినదిగా, అప్పుడప్పుడు ఉదాసీనంగా, అప్పుడప్పుడు చాలా శ్రమతో కూడిన ముఖమైతే లేదు కదా? సదా గులాబీ వలె ఉండాలి. ఒకసారి వికసించిన గులాబీ వంటి ముఖం మరోసారి మరో విధంగా అయిపోరాదు. ఎందుకంటే జన్మ తీసుకుంటూనే బాప్దాదా ఇది కూడా తెలిపించారు. మీ ఈ శ్రేష్ఠ జీవితాన్ని మాయ ఎదురిస్తుంది. కానీ మాయ పని రావటం. సదా కొరకు పవిత్రతా వ్రతాన్ని తీసుకునే ఆత్మలైన మీ పని మాయను దూరం నుండే పారద్రోలటం. బాప్దాదా చూశారు, చాలామంది పిల్లలు మాయను దూరం నుండే పారద్రోలటం లేదు. మాయ వచ్చేస్తుంది, మాయను రాణిస్తున్నారు అనక మాయ యొక్క ప్రభావంలోకి వచ్చేస్తున్నారు. ఒకవేళ మాయను దూరం నుండే పారద్రొల్లకపోతే దానికి వచ్చే అలవాటు అయిపోతుంది. ఎందుకంటే ఇక్కడ నన్ను కూర్చొనిస్తారు అని అది తెలుసుకుంటుంది. మాయను కూర్చొనిచ్చిన దానికి గుర్తు ఏమిటి అంటే మాయ వస్తుంది. మాయ వచ్చిందని కూడా అనుకుంటారు. కానీ మళ్ళీ ఏం ఆలోచిస్తారు? ఇప్పుడింకా సంపూర్ణంగా ఏమీ అవ్వలేదు, ఎవరూ సంపూర్ణంగా తయారవ్వలేదు, ఇప్పుడింకా అవుతూ ఉన్నాము, అయిపోతాము. ఇలా మూ మూ అని అంటూ ఉంటే మాయకు కూర్చునే అలవాటు అయిపోతుంది. ఈరోజు పుట్టినరోజునైతే జరుపుకుంటున్నారు. బాబా కూడా ఆశీర్వాదాలను, శుభాకాంక్షలను ఇస్తున్నారు. కానీ బాబా తన పిల్లలు ప్రతి ఒక్కరిని, చివరి నంబర్ బిడ్డను కూడా ఎలా చూడాలని కోరుకుంటున్నారు?
చివరి నంబర్ వారైనప్పటికీ తండ్రికి ప్రియమైన వారే కదా. కనుక చివరి నంబర్ బిడ్డను కూడా సదా వికసించిన గులాబీ పుష్పం వలె చూడాలని బాప్దాదా కోరుకుంటున్నారు. వాడిపోయిన పుష్పం వలె కాదు. వాడిపోయేందుకు కారణము కొద్దిగా సోమరితనము. అయిపోతుంది, చూస్తాము, చేసేస్తాము, చేరిపోతాము, ఇలా మూ మూ అనే భాష కింద పడేస్తుంది. కనుక చెక్ చేసుకోండి, ఎంత సమయం గడిచిపోయింది, ఇప్పుడు ఏదైనా అకస్మాత్తుగా జరుగుతుంది అని సమయం యొక్క సమీపత గురించిన సూచన అయితే బాప్దాదా ఇచ్చేశారు. ఇప్పుడు ఇవ్వటం లేదు, ముందే ఇచ్చేశారు. ఇలాంటి సమయం కోసం ఎవర్ రెడీగా అలర్ట్గా ఉండాలి. అలర్ట్గా ఉండేందుకు మా మనసు మరియు బుద్ధి సదా స్వచ్ఛంగా స్పష్టంగా ఉన్నాయా అని చెక్ చేసుకోండి. స్వచ్ఛంగా కూడా ఉండాలి, స్పష్టంగా కూడా ఉండాలి. సమయానికి విజయం ప్రాప్తి చేసుకునేందుకు మనసులో బుద్ధిలో క్యాచింగ్ పవర్ మరియు టచింగ్ పవర్ రెండు చాలా అవసరం. ఎలాంటి పరిస్థితులు వస్తాయి అంటే ఆ సమయంలో మీరు ఎక్కడో దూరంగా కూర్చుని ఉన్నప్పటికీ మీ మనసు బుద్ధి స్వచ్ఛంగా స్పష్టంగా ఉన్నట్లయితే తండ్రి నుండి లభించే సూచనలు, ఆదేశాలు, శ్రీమతంను క్యాచ్ చేయగలరు. ఇది చేయాలి, ఇది చేయరాదు అని టచ్ అవుతుంది. అందువలన బాప్దాదా ఇంతకు ముందు కూడా వినిపించారు, వర్తమాన సమయంలో సైలెన్స్ శక్తిని మీ వద్ద ఎంత వీలవుతుందో అంత జమ చేసుకోండి. ఎప్పుడు కావాలో అప్పుడు, ఎలా కావాలో అలా మనస్సు బుద్ధిని కంట్రోల్ చేయగలగాలి. వ్యర్థ సంకల్పాలు స్వప్నంలో కూడా టచ్ చేయలేని విధంగా మనసుపై కంట్రోల్ ఉండాలి. అందుకే మనసును జయించిన వారే జగత్తును జయిస్తారని అంటారు. ఎలాగైతే స్థూల కర్మేంద్రియమైన చేతిని ఎక్కడ కావాలి అంటే అక్కడ, ఎప్పటి వరకు కావాలో అప్పటి వరకు మీ ఆర్డర్ అనుసారం నడిపించగలరో, అలా మనస్సు బుద్ధిని కంట్రోల్ చేసే శక్తి ఆత్మలో ప్రతి సమయం ఇమర్జ్గా ఉండాలి. అంతేగాని యోగం చేసే సమయంలో మంచిగా అనుభవం అవటం, కర్మ చేసే సమయంలో, వ్యవహారం చేసే సమయంలో, సంబంధంలోకి వచ్చే సమయంలో అనుభవం తక్కువ అయ్యేలా ఉండరాదు. పరీక్ష అనేది అకస్మాత్తుగా వస్తుంది. ఎందుకంటే అంతిమ ఫలితం కంటే ముందు కూడా మధ్య మధ్యలో పరీక్షలు తీసుకోబడతాయి.
ఈ పుట్టినరోజున విశేషంగా ఏం చేస్తారు? సైలెన్స్ శక్తిని ఎంత జమ చేసుకోగలిగితే అంత చేసుకోండి. ఒక్క సెకండ్లో స్వీట్ సైలెన్స్ యొక్క అనుభూతిలో నిమగ్నమవ్వండి. ఎందుకంటే సైన్స్ మరియు సైలెన్స్ రెండు ఉన్నాయి. సైన్స్ కూడా అతిలోకి వెళ్తూ ఉంది. కనుక సైన్స్పై సైలెన్స్ శక్తి యొక్క విజయం అనేది పరివర్తన చేస్తుంది. సైలెన్స్ శక్తి ద్వారా దూరంగా కూర్చుని ఏ ఆత్మకైనా సహయోగాన్ని కూడా ఇవ్వగలరు, సకాష్ ఇవ్వగలరు, భ్రమిస్తున్న మనసును శాంతిగా చేయగలరు. బ్రహ్మాబాబాను చూశారు కదా. ఎప్పుడైనా ఎవరైనా అనన్య బిడ్డ కొద్దిగా అలజడిలో ఉన్నా లేక శారీరక లెక్కాచారంలో ఉన్నా ఉదయం ఉదయమే లేచి ఆ పిల్లలకు సైలెన్స్ శక్తి యొక్క సకాష్ను ఇచ్చారు మరియు వారు అనుభవం చేసేవారు. కనుక చివర్లో ఈ సైలెన్స్ శక్తిని ఇచ్చే సేవ యొక్క సహయోగం ఇవ్వవలసి వస్తుంది. పరిస్థితుల అనుసారం చాలా గమనం ఉంచుకోవలసిన విషయం ఏమిటి అంటే, సైలెన్స్ శక్తి లేక శ్రేష్ఠ కర్మల శక్తిని జమ చేసుకునే బ్యాంక్ కేవలం ఇప్పుడే తెరవబడుతుంది. ఇక ఏ జన్మలో కూడా జమ చేసుకునే బ్యాంక్ ఉండదు. ఒకవేళ ఇప్పుడు జమ చేసుకోలేదనుకోండి, తర్వాత ఈ బ్యాంకే ఉండదు. కనుక ఇక ఎందులో జమ చేసుకుంటారు? అందువలన జమా శక్తిని ఎంత కావాలనుకుంటే అంత పెంచుకోవచ్చు. ఏది చేయాలో అది ఇప్పుడే చేయండి అని ప్రపంచంలోని వారు కూడా అంటారు. ఏది ఆలోచించాలో ఇప్పుడే ఆలోచించండి. ఇప్పుడు ఏదైతే ఆలోచిస్తున్నారో ఆ ఆలోచన ఆలోచనగానే ఉండిపోతే కొంత సమయం తర్వాత ఎప్పుడైతే సమయం సమీపానికి వస్తుందో అప్పుడు ఆ ఆలోచన పశ్చాత్తాపం రూపంలోకి మారిపోతుంది. ఇది చేసేవారము, ఇది చేయాల్సింది అని ఆలోచన రూపంలో కాక పశ్చాత్తాపంలోకి మారిపోతుంది. అందువలన బాప్దాదా ముందే సూచనిస్తున్నారు, సైలెన్స్ శక్తిని పెంచుకోండి. ఏం జరిగినా ఒక్క సెకండ్లో సైలెన్స్లో ఇమిడిపోండి. ఆ సమయంలో మేము పురుషార్థం చేస్తున్నామని అనరాదు. జమ చేసుకునే పురుషార్థం ఇప్పుడే చేయగలరు. బాప్దాదాకు పిల్లలతో స్నేహం ఉంది కనుక పిల్లలు ప్రతి ఒక్కరిని తన వెంట తీసుకెళ్లాలని బాప్దాదా కోరుకుంటున్నారు. తోడుగా ఉంటాము, తోడుగా వెళ్తాము అనే ప్రతిజ్ఞ ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకోవాలి అంటే మరి సమానమైన వారే తోడుగా వెళ్తారు కదా. డబల్ విదేశీలకు చేతిలో చెయ్యి వేసి నడవటం మంచిగా అనిపిస్తుందని వినిపించాం కదా. కనుక శ్రీమతము అనే చేతిలో చెయ్యి ఉండాలి. తండ్రి ఇచ్చే శ్రీమతమే మీ మతము. దీనినే చేతిలో చెయ్యి ఉండటము అని అంటారు.
ఈరోజు జన్మదినోత్సవాన్ని జరుపుకునేందుకు వచ్చారు కదా. బాప్దాదాకు కూడా సంతోషంగా ఉంది. నా పిల్లలు సదా ఉత్సాహంలో ఉంటూ ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉంటారని తండ్రికి గర్వం ఉంది. ప్రతిరోజు ఉత్సవాన్ని జరుపుకుంటారా లేక విశేషమైన రోజుల్లో మాత్రమే జరుపుకుంటారా? సంగం యుగమే ఒక ఉత్సవము, యుగమే ఉత్సవాల యుగము. ఇక ఏ యుగము సంగం యుగం వలె ఉండదు. కనుక మేము సమానంగా అవ్వవలసిందే అనే ఉమంగ ఉత్సాహాలు అందరికీ ఉన్నాయి. తయారవ్వాల్సిందేనా లేక చూస్తాము, అవుతాము, చేస్తాము అని అంటారా? తయారవ్వవలసిందే అని ఎవరైతే భావిస్తున్నారో వారి చేతులెత్తండి. తయారవ్వవలసిందే, త్యాగం చేయాల్సి వస్తుంది, తపస్సు చేయాల్సి వస్తుంది. ఏది త్యాగం చేయాల్సి వచ్చినా తయారేనా? అన్నిటికంటే పెద్ద త్యాగం ఏది? త్యాగం చేయటంలో అన్నిటికంటే ఎక్కువగా ఒక మాట విఘ్నం వేస్తుంది. త్యాగము, తపస్సు, వైరాగ్యము అనగా బేహద్ వైరాగ్యంలో ఒకే మాట విఘ్నం వేస్తుంది. అది ఏదో మీకు తెలుసు. ఆ ఒక్క మాట ఏది? నేను. దేహాభిమానం యొక్క నేను. అందుకే బాప్దాదా చెప్పారు, ఎలాగైతే ఎప్పుడైనా సరే నాది అని అన్నప్పుడు మొదట ఏం గుర్తుకొస్తుంది? నా బాబా అని గుర్తుకొస్తుంది కదా. నాది అని భలే మీరు దేనికోసమైనా అనండి, కానీ నాది అని అన్న వెంటనే మొదట బాబా గుర్తు రావటం అలవాటైపోయింది కదా. ఎలాగైతే నా బాబా అనేది మర్చిపోరో, నాది అని అన్నప్పుడంతా బాబా అనే మాట గుర్తుకు రానే వస్తుందో, అలాగే నేను అని అన్నప్పుడు మొదట ఆత్మ గుర్తుకు రావాలి. నేను ఎవరు? ఆత్మను. ఆత్మనైన నేను ఇది చేస్తున్నాను. హద్దు యొక్క నేను మరియు నాది అనే మాటలు మారిపోయి బేహద్దుగా అయిపోవాలి. ఇది అవుతుందా? అవుతుందా? భుజాలైనా ఊపండి. నేను అని అన్న వెంటనే ఆత్మ గుర్తుకు రావాలి. ఈ అలవాటు చేసుకోండి. నేను అనే భావన వచ్చినప్పుడు చేయించేవారు ఎవరు అనే మాట గుర్తుకు రావాలి. చేయించే తండ్రి చేయిస్తున్నారు. మీరు కర్మ చేసే సమయంలో చేయించేవారు తండ్రి అనేది సదా గుర్తుండాలి. అప్పుడు నేను అనే భావన రాదు. నా ఆలోచన, నా బాధ్యత అంటే డ్యూటీ. డ్యూటీ యొక్క నష కూడా చాలా ఉంటుంది. నా డ్యూటీయే కానీ ఇచ్చిన దాత ఎవరు? ఈ బాధ్యతలన్నీ ప్రభువు ఇచ్చిన కానుకలు కనుక ఆలోచించండి. ప్రభువు ఇచ్చిన కానుకను నాది, నేను అనే భావించటం బాగుంటుందా? బాప్దాదా ప్రతి స్థానం నుండి ఇప్పుడు రిజల్ట్ను కోరుకుంటున్నారు.
ఈ ఒక్క నెల సహజ స్వభావంగా చేసుకోండి. ఎందుకంటే సహజ స్వభావం త్వరగా మారదు. దేనిని సహజ స్వభావంగా చేసుకోవాలో తెలిపించాం కదా. సదా మీ ముఖం ద్వారా తండ్రి గుణాలు కనిపించాలి. నడవడిక ద్వారా తండ్రి శ్రీమతం కనిపించాలి. సదా చిరునవ్వుతో ఉండే ముఖం ఉండాలి. సదా సంతుష్టంగా ఉండే మరియు సంతుష్టంగా చేసే నడవడిక ఉండాలి. ప్రతి కర్మలో కర్మ మరియు యోగముల బ్యాలెన్స్ ఉండాలి. చాలామంది పిల్లలు బాప్దాదాకు చాలా మంచి విషయాలు వినిపిస్తారు. ఏం చెప్తారో చెప్పమంటారా? బాబా, ఇది నా స్వభావం, ఇంకేమీ లేదు, నా స్వభావమే అంతా, అర్థం చేసుకోండి అని అంటారు. ఇప్పుడు బాప్దాదా ఏమనాలి? ఇది మీ స్వభావమా? చాలామంది ఏమంటారంటే, నా మాటలే అలా ఉంటాయి, నేనేమీ కోపం చేసుకోలేదు, నా మాటలే కొంచెం బిగ్గరగా ఉంటాయి, కొంచెం గట్టిగా మాట్లాడాను, కోపమేమీ చేసుకోలేదు, కేవలం గట్టిగా మాట్లాడాను అంతే అని అంటారు. ఎంత మధురాతి మధురంగా మాట్లాడతారో చూడండి. బాప్దాదా అంటున్నారు, దేనినైతే మీరు నా స్వభావము అని అంటున్నారో దానిని నాది అని అనటమే తప్పు. అది రావణుడి స్వభావమా లేక మీ స్వభావమా? అనాది కాలము, ఆది కాలము, పూజ్యకాలంలో ఉండేదే మీ ఒరిజినల్ స్వభావం. రావణుడి వస్తువును నాది నాది అని అంటారు, కనుకనే అది పోదు. పరాయి వస్తువును మీదిగా చేసుకుని ఉంచుకున్నారు కదా. ఏదైనా పరాయి వస్తువును తమ వద్ద జాగ్రత్తగా ఉంచుకుంటే, దాచిపెట్టి ఉంచుకుంటే అది మంచిగా అనిపిస్తుందా? కనుక రావణుడి స్వభావాన్ని, పరాయి స్వభావాన్ని నాది అని ఎందుకంటారు? నా దోషం కాదు, అది నా స్వభావము అని చాలా నషాతో చెప్తారు. బాప్దాదాను కూడా సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు దీన్ని సమాప్తి సమారోహం చేస్తారా? చేస్తారా? హృదయపూర్వకంగా చెప్పండి, మనస్ఫూర్తిగా చేయండి. ఎక్కడ మనసు ఉంటుందో అక్కడ అన్నీ జరిగిపోతాయి. ఇది నా స్వభావం కాదు, ఇది ఇతరుల వస్తువు, దాన్ని ఉంచుకోరాదు అని మనసు నుండి అంగీకరించండి. మీరైతే మరచివిగా అయిపోయారు కదా. మీది బ్రాహ్మణ స్వభావమా లేక పాత స్వభావమా? మరి బాప్దాదా ఏం కోరుకుంటున్నారో అర్థమైందా? భలే మనోరంజనాన్ని జరుపుకోండి, నాట్యం చేయండి, ఆడుకోండి, కానీ అన్నీ చేస్తూ కూడా సమానంగా అవ్వవలసిందే. సమానంగా అవ్వకుండా తోడుగా ఎలా వెళ్తారు?
కస్టమ్స్లో అనగా ధర్మరాజ్పురిలో ఆగాల్సి వస్తుంది. తోడుగా వెళ్ళలేరు. దాదీలు చెప్పండి, ఒక నెల రిజల్ట్ చూడమంటారా? చెప్పండి, చూడమంటారా? ఒక నెల అటెన్షన్ ఉంచుకుంటారా? ఒకవేళ ఒక నెల అటెన్షన్ ఉంచుకుంటే అది సహజమైపోతుంది. నెలలో ఒక్కరోజు కూడా వదలకూడదు. దాదీలు మంచి బాధ్యతను తీసుకుంటున్నారు. అందరూ కలిసి పరస్పరంలో ఒకరి పట్ల ఒకరు శుభభావన, శుభకామన యొక్క చేతిని అందించండి. ఎలాగైతే ఎవరైనా కింద పడిపోతే వారికి చేతినిచ్చి ప్రేమగా పైకి లేపుతారు కదా, అలాగే శుభభావన, శుభకామనల చేతిని అందించి ఒకరికొకరు సహయోగం ఇచ్చుకుని ముందుకు తీసుకెళ్తూ ఉండండి. సరేనా? మీరు చెక్ చేసుకోవటం లేదు, చేసిన తర్వాత చెక్ చేసుకుంటున్నారు. అంటే అది అయిపోయింది కదా. మొదట ఆలోచించండి, తర్వాత చేయండి. మొదట చేసి తర్వాత ఆలోచించటం కాదు, చేయాల్సిందే. ఇప్పుడు బాప్దాదా ఏ డ్రిల్ చేయించాలనుకుంటున్నారు? ఒక్క సెకండ్లో శాంతి శక్తి స్వరూపంగా అయిపోండి. ఏకాగ్ర బుద్ధి, ఏకాగ్ర మనసు ఉండాలి. పూర్తి రోజంతటిలో మధ్య మధ్యలో ఒక్క సెకండ్ సమయం తీసి ఈ అభ్యాసం చేయండి. సైలెన్స్ యొక్క సంకల్పం చేయగానే స్వరూపంగా అయిపోవాలి. దీని కొరకు సమయం అవసరం లేదు. ఒక్క సెకండ్ శాంతి యొక్క అభ్యాసం చేయండి. అచ్చా, బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను అందజేస్తున్నారు. నలువైపులా ఉన్న జన్మ దినోత్సవాన్ని జరుపుకునే భాగ్యశాలి ఆత్మలకు సదా ఉత్సాహంలో ఉంటూ సంగంయుగ ఉత్సవాన్ని జరుపుకునేవారు. ఇలా సర్వ ఉమంగ ఉత్సాహాలనే రెక్కలతో ఎగిరే పిల్లలకు సదా మనసు మరియు బుద్ధిని ఏకాగ్రత యొక్క అనుభవీలుగా చేసే మహావీర్ పిల్లలకు సదా సమానంగా అవ్వాలనే ఉల్లాసాన్ని సాకార రూపంలోకి తీసుకొచ్చి తండ్రిని ఫాలో చేసే పిల్లలకు సదా ఒకరికొకరు స్నేహము, సహయోగము, ధైర్యం ఇచ్చుకుని తండ్రి ద్వారా సహయోగం యొక్క వరదానాన్ని ఇప్పించే వరదాని పిల్లలకు, మహాదాని పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు పదం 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 పదమారెట్ల శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు హృదయపూర్వకంగా ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ఈరోజు వరదానము: సదా ఏకాంతము మరియు స్మరణలో బిజీగా ఉండే బేహద్ వానప్రస్థీ భవ. వర్తమాన సమయానుసారం మీరందరూ వానప్రస్థ అవస్థకు సమీపంగా ఉన్నారు. వానప్రస్థులు ఎప్పుడూ బొమ్మలతో ఆడుకోరు. వారు సదా ఏకాంతంలో మరియు స్మరణలో ఉంటారు. బేహద్ వానప్రస్థులైన మీరందరూ సదా ఒకరి అంతంలో అనగా నిరంతరం ఏకాంతంలో ఉండండి. దానితో పాటు ఒక్కరి స్మరణ చేస్తూ స్మృతి స్వరూపంగా అవ్వండి. ఇప్పుడు తండ్రి మరియు పిల్లలు సమానంగా అయిపోవాలి. సదా స్మృతిలో ఇమిడిపోయి ఉండాలనే శుభ ఆశ బాప్దాదాకు పిల్లలందరి పట్ల ఉంది. సమానంగా అవ్వటమే ఇమిడిపోవటం. ఇదే వానప్రస్థ స్థితికి గుర్తు. స్లోగన్: మీరు ధైర్యమనే ఒక అడుగు ముందుకు వేస్తే తండ్రి సహయోగమనే 1000 అడుగులు వేయిస్తారు. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. ఎలాగైతే తండ్రి కోసం అందరి నోటి నుండి నా బాబా అనే ఒకే శబ్దం వెలువడుతుందో, అలా శ్రేష్ఠ ఆత్మలైన మీ ప్రతి ఒక్కరి పట్ల ఇదే భావన ఉండాలి, ఇదే అనుభూతి ఉండాలి. మీ ప్రతి ఒక్కరి నుండి నా వారు అనే అనుభూతి అవ్వాలి. మీరు నా శుభచింతకులు, సహయోగి, సేవాసాథి అని ప్రతి ఒక్కరూ భావించాలి. దీనినే తండ్రి సమానం కర్మాతీత స్థితి యొక్క సింహాసనాధికారులు అని అంటారు. అచ్చా, ఓం శాంతి.